నమస్తే, welcome to Warangal Darshan. ఈ రోజు అయితే మనము వడ్డేపల్లి చెరువు కట్ట దగ్గరలో ఉన్న వినాయకుడి మండపం దగ్గర ఉన్నామండి. ఇక్కడ విశేషాలు ఏంటో తెలుసుకుందాం రండి. నమస్తే అండి, మీ పేరు?
బానోతుదయ్.
ఇక్కడ మండపం ఎన్ని ఇయర్స్ నుండి పెడుతున్నారండి?
గత 15 సంవత్సరాల నుంచి.
ఇక్కడ పూజా కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయండి?
చాలా ఆనందంగా జరుగుతాయి. చాలా అమ్మవార్లు వస్తారు, అందరు వస్తారు, ఘనంగానే జరుగుతాయి.
ఇక్కడ ఏమేమి పూజలు జరుగుతాయి? అంటే పొద్దున, ఈవినింగ్, మార్నింగ్, ఈవినింగ్ ఏమేమి పూజలు జరుగుతూ ఉంటాయి?
పొద్దున వినాయకుని పూజ, సాయంత్రం నిత్యం హోమం పూజలు అవన్నీ జరుగుతాయి. కుంకుమ పూజలు కూడా జరుగుతాయి, నవగ్రహ పూజలు కూడా జరుగుతాయి, సరస్వతి పూజలు.
అన్నదాన కార్యక్రమాలు ఎప్పుడు ఉంటాయండి?
గత ఆదివారం రోజు.
ఇంకా ఫ్యూచర్ లో ఏమన్నా డెవలప్ చేసే ప్లాన్ లో ఉన్నారా?
ఇప్పటివరకు అయితే ఫండ్స్ అయితే ఏం రాలే. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ లో కూడా చాలా ముందు వస్తే చేస్తాం.
Okay sir, okay, thank you.
Okay, thank you.
నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం, వరప్రసాద్ మన పేరు.
ఇక్కడ మండపం ఎన్ని ఇయర్స్ నుండి పెడుతున్నారండి?
గత 15 సంవత్సరాల నుంచి పెడుతున్నాము. 15-16 సంవత్సరాల నుంచి పెడుతున్నాము.
మండపం పేరండి?
శ్రీరామ్ youth association.
అంటే ఇక్కడ ఏమేమి పూజా కార్యక్రమాలు జరుగుతుంటాయి?
నిత్యం గణపతి హోమం జరుగుతుందమ్మా. నవరాత్రి పూజలు, నవరాత్రిలో భాగంగా నవ గ్రహాలకి, 9 గ్రహాలకి పూజలు నిర్వహించబడుతుంది. నిత్యం హోమం ఉంటుంది మేడం మా దగ్గర. ప్రత్యేకత మా దగ్గర 9 రోజులకు 9 రోజులు హోమం ఉంటుంది మేడం.
అన్నదాన కార్యక్రమాలు ఎప్పుడు జరుగుతాయి సార్?
9 రోజులలో 2 రోజులు ఏదో ఒక రోజు ప్లాన్ చేసుకొని చేస్తాం మేము.
ఫ్యూచర్ లో ఏమైనా అంటే డెవలప్ చేయడం ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా సార్?
అనుకుంటున్నాం మేడం. ఇప్పటి వరకు ఉన్న పరిస్థితుల్లోనైతే ఇట్లా వరకు జరుపుతున్నాం మేడం. రేపటి రోజు ఎవరైనా కొంచెం ముందుకు సహకరించినట్టయితే ఇంకా చాలా పెద్ద ఎత్తున ప్లాన్ చేద్దామన్న ఆలోచనలు ఉన్నాం మేడం.
ఓకే, ఇక్కడ వేలంపట, లడ్డు వేలంపట ఉందా సార్?
వేలం వెయ్యం మేడం.
ఓకే.
మాకు ఎవరైతే స్పాన్సర్ చేస్తారో, దాతలు ఎవరైతే ఉంటారో వాళ్ళకే పనిచేస్తాం మేము.
Thank you.
Thank you madam.